NTRతో పాటు లంకకి తరలెల్లిన ప్రశాంత్ నీల్ సినిమా కోసం అదిరిపోయే ప్లాన్ వేశాడుగా. Hi friends, welcome to Newbyte media. టాలీవుడ్లో దేవరా లాంటి మంచి హిట్ని సొంతం చేసుకున్న ఎన్టీఆర్ ఇప్పుడు ఒక పక్క బాలీవుడ్లో వార్ 2 సినిమా చేస్తూనే మరో పక్క ప్రశాంత్ నీల్ సినిమా షూటింగ్లో కూడా పాల్గొంటూ ఉన్నాడు. ప్రశాంత్ నీల్ మరియు ఎన్టీఆర్ల కాంబోలో రాబోతున్న పాన్ ఇండియా సినిమా పైన ప్రేక్షకుల్లో భారీ అంచనాలే ఉన్నాయి అని చెప్పొచ్చు. దానికి ముఖ్య కారణం కేజీఎఫ్, సలార్ వంటి సినిమాలతో తన సత్తా చాటుకున్న ప్రశాంత్ నీల్, అలాగే పాన్ ఇండియా స్టార్ హీరోగా పేరు తెచ్చుకున్న ఎన్టీఆర్ల కాంబో. అయితే ఆ అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా అంచనాలని మించి మూవీ ఉండాలనే ఉద్దేశంతోనే వీరిద్దరూ కలిసి చేస్తున్న సినిమాని తెరకెక్కిస్తున్నట్టు తెలుస్తోంది. కాగా ప్రస్తుతం ఈ సినిమాకి సంబంధించి బయటకు వచ్చిన కొన్ని విషయాలు వైరల్గా మారడమే కాకుండా సినిమా పైన మరింత ఆసక్తిని కలిగిస్తూ ఉన్నాయి. ఇంతకీ అంతలా ఆసక్తి కలిగిస్తున్న ఆ విషయాలు ఏమిటా అనుకుంటున్నారా? మరి వాటికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళితే, ప్రస్తుతం బయటకు వచ్చిన వార్తల ప్రకారం ఈ సినిమా కథలో మాఫియా మరియు డ్రగ్స్ వంటి అంశాలు ప్రధానంగా ఉండబోతున్నాయనే టాక్ నడుస్తోంది. అంతేకాదు, హిస్టారికల్ క్రైమ్ డ్రామాగా రూపొందుతున్న ఈ సినిమాలో ఎన్టీఆర్ పాత్ర చాలా పవర్ఫుల్గా డిజైన్ చేసినట్టు కూడా తెలుస్తోంది. ఎలా అంటే, ఈ సినిమాలో ఎన్టీఆర్ సామాన్యుడిగా మొదలై గ్లోబల్ క్రిమినల్ సిండికేట్లను ఎదుర్కొంటూ ఎదిగే ఓ మాస్ లీడర్గా కనిపించనున్నాడంట. ఇప్పటికే ఈ సినిమా నుండి లీకైన కొన్ని ఫోటోలలో ఎన్టీఆర్ లుక్స్ చూసిన ఆయన అభిమానులు తెగ సంబరపడిపోతూ ఉన్నారు. ప్రస్తుతం హైదరాబాద్లో షూటింగ్ జరుపుకుంటున్న ఈ మూవీ చిత్ర బృందం సినిమా షూటింగ్లో తర్వాతి షెడ్యూల్ కోసం శ్రీలంకను ఎంపిక చేసుకున్నట్లు తెలుస్తోంది. కానీ గత కొన్ని సంవత్సరాలుగా శ్రీలంకలో ఇలాంటి పెద్ద యాక్షన్ మూవీలు ఏవీ కూడా షూటింగ్లో జరగలేదు. అయినప్పటికీ దర్శకుడు ప్రశాంత్ నీల్ ప్రత్యేకంగా కొన్ని ప్రధాన యాక్షన్ ఎపిసోడ్లను శ్రీలంకలోనే ప్లాన్ చేసినట్లు సమాచారం. దానికి గల కారణం శ్రీలంకలో షూట్ చేయబోయే సన్నివేశాలు సినిమాలో అత్యంత ముఖ్యమైన సెకండ్ హాఫ్ పార్ట్లో భాగమని తెలుస్తోంది. అంతేకాదు, ఈ యాక్షన్ ఎపిసోడ్స్ హాలీవుడ్ స్థాయిలో ఉండేలా ప్రత్యేకంగా ప్లాన్ చేశారంట. దానిలో భాగంగానే భారీ సంఖ్యలో స్టంట్ టీమ్ని అక్కడికి తరలించనున్నారు అన్నట్లు సమాచారం. కాగా వీలైనంత త్వరగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమాని 2026 సంక్రాంతికి విడుదల చేయాలని మేకర్స్ చూస్తున్నట్టు తెలుస్తోంది. కుదరకపోతే అదే 2026 సమ్మర్లో రావచ్చంట. మరి ఈ సినిమా పైన మీకు ఎలాంటి అంచనాలు ఉన్నాయో కింద ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.